హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్, టీడీపీ కార్యాలయం దాడిపై కేసులో సో vallabhaneni vamsi అరెస్ట్ అయ్యారనే విషయం మనందరికీ తెలిసిందే.
అవును.
సో రీసెంట్గా ఆయనకి హెల్త్ బాగాలేదు అని వార్తలు అయితే వినిపిస్తున్నాయి కదా, సో దానికి ఎంతవరకు నిజమంటారు? అసలు నిజమంటారా లేదంటే ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి ఏమన్నా పన్నాగాలు పండుతున్నారంటారు?
vallabhaneni vamsi గారు నిజానికి ఆయన ఆరోగ్యం ఒకంత బాగాలేని మాట వాస్తవం.
ఓకే.
సో ఆయన అంటే ఎక్స్పెక్ట్ చేయలే ఇంతకాలం జైల్లో ఉంటారని, అసలు అతను జైలు పాలు అవుతారని ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును.
ఫస్ట్ ఆయన హెల్త్ విషయానికి వస్తే ఆయనకి ఎలర్జీ ఉంది. ఎలర్జీ ప్రాబ్లం అంటే త్రోట్ ప్రాబ్లం ఉంది. ఆయనకి బహుశా శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు ఉన్నాయి. I think sinus problem ఉండొచ్చు.
okay.
ఎక్కువ శ్వాస తీసుకోలేకపోతున్నారు. ముఖ్యంగా జైల్లో ఎలా ఉంటుందంటే సిచ్యువేషను, ఇప్పటి వరకు లగ్జరీకి అలవాటు పడ్డ వంశీ గారు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇంట్లో ఏసీ ఉంటుంది, కారులో వెళ్తే ఏసీ ఉంటుంది, సినిమాకి వెళ్తే ఏసీ ఉంటుంది, తన ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్తే ఎక్కడ వెళ్ళినా ఏసీ ఉంటుంది. అంటే ఎంతో లగ్జరియస్ లైఫ్ గడిపిన వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, అంటే గతంలో ఇప్పుడు ఓడిపోయారులే, అంటే కోటాను కోట్లు డబ్బులు ఉన్నాయి, అక్రమార్జన కావచ్చు, ఏదైనా కావచ్చు, అంత విలాసవంతంగా బ్రతికిన వ్యక్తి ఈరోజు నాలుగు గోడల మధ్య, అంటే విశాల గదుల్లో ఉండే వ్యక్తి ఇరుకు గదిలో ఉంటూ, అది సరిగ్గా ఎయిర్ కూడా ఉండదు అక్కడ తగినంత, అందులో ఈయనకి శ్వాసకోశ సంబంధమైన ప్రాబ్లం ఉంది. వెరసి తట్టుకోలేక చాలా అస్వస్థకు గురైనట్టుగా వార్తలు వచ్చాయి. ఇక ycp వాళ్ళైతే ఒక రకంగా బెదిరిస్తున్నారు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. ఆయనకి తీవ్ర అస్వస్థత ఉంది, ఆయనకి ఏమైనా అయితే మేము ఎంత చూస్తాం అంటే అసలు వాళ్ళు కనీసం కామన్ సెన్స్ లేకుండా, మరి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల్లో జైల్లో పెట్టినప్పుడు అది ఎంతవరకు న్యాయం? అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయనకి ఎలాంటి అంటే గవర్నర్ పర్మిషన్ వల్ల లేకుండా జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, అనుకున్నదే తడవుగా ఆయన్ని అరెస్ట్ చేశారు. 53 రోజులు అన్యాయంగా ఉంచారు. ఆఫ్కోర్స్ ఈయన 90 డేస్ ఉన్నారనుకోండి, అయితే 100 రోజులు అనుకుంటా బహుశా. ఈ నేపథ్యంలో vallabhaneni vamsi మీద ప్రేమ కురిపించడం అనేది కరెక్ట్ కాదు. ఒక మనిషిగా ఆయనకి బాగాలేదు, ఓకే. కాకపోతే ఆయన అంతకుముందు గతంలో అన్న మాటలేంటి?
అవును.
సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఎలాంటి దుర్భాషలు ఆడారు, లోకేష్ గారిని ఎంత హీనంగా కించపరిచారు. అంటే వ్యక్తిగత జీవితంలోకి అది ఒక అన్యాయమైన దుర్మార్గమైనటువంటి కల్పిత మాటలతోటి మనోభావాలు దెబ్బతినే విధంగా లోకేష్ గారు అప్పుడే చెప్పారు. ఎందుకంటే ఆయన మనస్సుని ఎంత గాయపరిచారో అంతకంటే దారుణంగా గాయపరిచారు వంశీ. సో ఈ వంశీకి అప్పుడే చెప్పాడు, ఎవరైనా ఏ అమ్మ గురించి అయినా మాట్లాడితే, ఆడబిడ్డ గురించి మాట్లాడితే ఒక్కొక్కడికి ఉచ్చబడతాయని చెప్పాడు ఆ రోజు ఆయన. ఇప్పుడు ఏమైంది పరిస్థితి?
ఇప్పుడు హెయిర్కున్న రంగంతా పోయిందా, పాలిపోయిందా?
హ్మ్.
మనిషి దాదాపు 20 kgs తగ్గిపోయాడా? హెల్త్ డ్యామేజ్ అయిందా? కర్మ అంటారే. అంటే మనం ఏది చేస్తామో, మన కార్యక్రమాలు ఎలా ఉంటాయో, మన క్రియలు ఎలా ఉంటాయో, మన జీవితం కూడా అలాగే ఉంటుంది.
హ్మ్. అంటే అప్పుడు తెలుసుకోలేకపోయారా? అంటే మన వెనకాల జగనన్న ఉన్నారు కదా! ఎన్నైనా మాట్లాడేద్దాం.
ఎస్, అంటే అధికారం ఉంది, అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, కన్ను మిన్ను కానక, అంటే లెక్క లేకుండా ఏది చేసినా సరే మళ్ళీ మేమే గెలుస్తాం అనేటువంటి ఒక అహంకార పూరితమైనటువంటి స్వభావంతో ఆయన ఈ పరిస్థితికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా పోలీసు వారు చెకప్ చేయించారు.
హ్మ్.
అంటే ఒక 6 months ఆయనకి మెడికేషన్ అవసరం అని చెప్పారు. దగ్గు వస్తుంది విపరీతంగా.
హ్మ్.
సో ఆయన అట్లా పెట్టుకొని తగ్గారు, మనం చూసాం.
హ్మ్.
సో దాన్ని ycp వాళ్ళు కూడా చాలా అసలు ఒక స్వతంత్ర సమరయోధుని మీరు ఈ విధంగా ఇబ్బంది పెడతారా అన్నట్టుగా కొంతమంది బెదిరిస్తూ ఉన్నారు.
హ్మ్.
యూట్యూబర్స్ అంటే జగన్మోహన్ రెడ్డి బిస్కెట్లు వేసే యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకని అంటే అప్పుడు మరి లోకేష్ గారిని బాధ పెట్టినప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు?
హ్మ్.
సో చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది.
హ్మ్.
vallabhaneni vamsi ఆరోగ్యం పట్ల తీవ్రమైన అస్వస్థత ఏం లేదు, కానీ హెల్త్ బాగోలేని మాట వాస్తవం.
హ్మ్.
అతనికి మెడికేషన్ అవసరం ఉందని చెప్పి డాక్టర్లు కూడా చెప్పారు. అంత పెద్ద ప్రాబ్లం లేదు. కాకపోతే ఆయనకి ఇందాక చెప్పినట్టుగా ఆ నాలుగు గోడల మధ్య జైలు గదిలో ఆ ఫోన్ లేకుండా ఎలాంటి
హ్మ్. కాలక్షేపం లేకుండా.
కాలక్షేపం అని కానీ, లేకపోతే ఎప్పుడు మనుషుల్లో ఉండే వ్యక్తి అంటే రాజకీయ నాయకుడు కనుక నాలుగు గోడల మధ్య ఉంటే మెంటల్లీ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఒక రకంగా నరకం. సో అందువల్ల ఆయన బాగా కృషించిపోయారు, బాగా తగ్గిపోయారు. ఆయన వయోభారం కూడా ఎక్కువ బయటపడింది, రంగు వేయటం పగిలిపోయింది.
హ్మ్.
ఆయన మీసాలు కట్ చేయడం కావచ్చు, బాగా ట్రిమ్ చేయడం కావచ్చు, హెయిర్ వైట్ అయిపోవడం కావచ్చు, బాగా అంటే సీనియర్ సిటిజన్లా కనిపిస్తూ ఉన్నారు.
హ్మ్.
సో హెల్త్ సీరియస్ అయితే కాదు, కానీ బాగోలేని మాట వాస్తవం.
అంటే ఇంకొకటి కూడా, ఇంకొక వార్త కూడా బయటకొచ్చింది. సో, ఆయన అధికారం కోసం ప్రజలకు దొంగ పట్టాలు ఇచ్చి ఓట్లు వేయించుకుందామని ప్రయత్నించారని ఒక వార్త అయితే బయటకొచ్చింది.
కరెక్ట్, వాస్తవం.
ఎంతవరకు నిజమిది?
2019 ఎన్నికల్లోనే ఆయన గెలవడానికి ఎంఆర్ఓ ఆఫీస్, అంటే ఎంఆర్ఓ ఇవ్వాలి, రెవెన్యూ ఆఫీసర్ అంటే మండల రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ, ఆయన ఇష్యూ చేయని పట్టాలు సొంతంగా ఈయన కల్పించి, అంటే ప్రజలు గుంపగత్తగా ఓట్లు వేయడానికి నేను మీకు పట్టాలు ఇస్తున్నానని చెప్పి చాలా గ్రామాల్లో పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేశాడు, దొంగ పట్టాలు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఎక్కడా స్థలం లేదు, ఏం లేదు. తర్వాత అది పెద్ద ఇష్యూ అయింది. అయితే 2019 ఎన్నికల్లో వైకాపా ప్రభుత్వం ఏర్పాటు చేసింది కదా, ఆ ఏర్పాటు చేసిన తర్వాత ఇక వాళ్ళ గవర్నమెంటే కాబట్టి జగన్మోహన్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు గట్టిగా ఉన్నాయి కాబట్టి మేనేజ్ చేశాడు, దాన్ని పక్కన పెట్టారు.
హ్మ్.
టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కేసుని మళ్ళా పూర్వాపరాలు మొత్తం కూడా బయటకు తీశారు.
హ్మ్.
అందుకే ఏపీపీ గారు ఫిమేల్ ఆవిడ, తను గట్టిగా వాదించారు, ఇది ఖచ్చితంగా కావాలని వాంటెడ్గా ఎన్నికలు గెలవడానికి చేశాడు వంశీ గారు అని చెప్పేసి చెప్పారు.
హ్మ్.
ఆయన లాయర్ కూడా ఈయన తరఫున, అంటే తెదేపా కార్యాలయం ధ్వంసం కేసులో ఈయనకి శుక్రవారం తీర్పు ఉంది, ఈ లోపలనే మళ్ళీ పీటీ వారెంట్ వేశారు, ఇది అన్యాయం అక్రమం అంటూ ఆయన తరపు లాయరు వాదించారు.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా వంశీ అనే వ్యక్తి ఇప్పుడల్లా బయటికి రావడం అనేది చాలా కష్టంగా మనకు కనిపిస్తుంది.
హ్మ్.
ఆయన ఇంకా మరి కొద్ది రోజులు జైల్లో ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
నిజంగానే ఆయన హెల్త్ ఇంకొంచెం కూడా ఖరాబ్ అయితే మరి ఇంకా ప్రాబ్లం ఉండే అవకాశం కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
సో వంశీ అధికారం అండతోటి ఇష్టానుసారంగా తన యొక్క తన మనసుకి ఏదైతే ఆకృత్యాలు చేయాలనుకున్నారో మొత్తం చేశారు. అంటే ఆయన మనం అంతకుముందు కొడాలి నాని అతను ఇద్దరు కలిసి సినిమాలు నిర్మించారు, అలాగే క్యాసినో వ్యాపారం చేశారు, అక్కడ ప్రకృతి వనరులు కొల్లగొట్టారు, ఆస్తులు బాగా భారీగా కూడబెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎల్లకాలం మన జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, 30 సంవత్సరాలు ఉంటాడు ఆయన అని ఆ ఆలోచనతోటి, ఆ కండకవరంతో చంద్రబాబు నాయుడు గారిని ఎంత దూషిస్తే జగన్మోహన్ రెడ్డి కళ్ళలో అంత ఆనందం ఉంటుంది, మేము అంత దగ్గర అవుతాం అనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి Vallabhaneni Vamsi కావచ్చు, కొడాలి నాని కావచ్చు.
హ్మ్. హ్మ్.
కొడాలి నాని చాలా తెలివిగా మస్కా కొట్టి ముంబై అని చెప్పేసి ఇక దొరకకుండా అప్పుడు పెద్ద ప్రగల్భాలు పలికాడు అతను.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎక్కడ అంత భయం ఎందుకు?
హ్మ్.
అతను కూడా దారుణంగా శిక్షించాల్సిన అవసరం ఉందనేది నా ఉద్దేశం.
ఓకే.
ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డిని సంతోషపరచడానికి చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇట్లాంటి vallabhaneni vamsi లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు, పేరు నాని లాంటి వాళ్ళు. ఒక వ్యక్తి అంటే ఇది అప్రస్తుతం కానీ చంద్రశేఖర్ రెడ్డి అండి, అతను ఎంత వల్గర్గా మాట్లాడంటే డిప్యూటీ సీఎంను కూడా, అతన్ని ఎక్కడ అతను ఎప్పుడు అరెస్ట్ చేస్తారని పబ్లిక్లో ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా, చంద్రశేఖర్ రెడ్డి నీవు ఎక్కడ దాక్కున్నా నీ తోలు తీసి తీయకపోతే అని నీ పతనం స్టార్ట్ అయింది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా అగ్రెసివ్గా, అది బాగా వైరల్ అయింది కూడా.
పతనం స్టార్ట్ అయింది అన్నట్లు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను రేషన్ మాఫియా కానీ అక్కడ ఒక క్రూరమైన వ్యక్తిగా ఉన్నాడు అనమాట.
హ్మ్. ఓకే.
సో డెఫినెట్గా పాపం పండినప్పుడు ఇలాంటివన్నీ బయటకు వస్తాయి.
హ్మ్.
మనిషి ఏ విధంగా కార్యక్రమాలు క్రియలు ఉంటాయో జీవితం కూడా అలాగే ఉంటుంది అనేది Vallabhaneni Vamsi నిదర్శనం మనకి ఆయన జీవితం.
హ్మ్. Okay. Thank you sir.